Hello all, welcome back to A P K K collections. ఈరోజు రాము హ్యాండ్లూమ్స్కి వచ్చేసామండి. మంగళగిరి, పాత మంగళగిరి బోసుబొమ్మ సెంటర్లో ఉంటుందండి. అడ్రస్ అయితే చాలా ఈజీ. మీకు ఇంకా ఏమైనా కన్ఫ్యూజన్ ఉంది అని అనిపిస్తే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేసినట్లయితే వివరంగా అడ్రస్ చెప్పగలుగుతారండి. మంగళగిరి, పాత మంగళగిరి బోసుబొమ్మ సెంటర్లో రోడ్డు పైన మనకి బోర్డు కనిపిస్తూనే ఉంటుందండి, రాము హ్యాండ్లూమ్స్ అని చెప్పి. మీరు విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయొచ్చు. లేదా ఆన్లైన్లో తీసుకోవాలనుకున్నా కూడా మీకు సింగిల్ శారీ కానివ్వండి, బల్క్లో శారీస్ కానివ్వండి, రాము హ్యాండ్లూమ్స్లో మనకి బెస్ట్ ఆప్షన్గా ఉంటుందండి. రీసెల్లింగ్ చేసుకోవాలన్నా
బల్క్లో అయితే శారీస్ దొరుకుతాయి కాబట్టి చక్కగా మీరు రీసెల్లింగ్ ఆప్షన్ కూడా బాగుంటుందండి. ఈ రోజు వీడియోలో చూసిన ప్రతి మోడల్ కూడా ఎవర్ గ్రీన్ మోడల్స్ అండి. అన్నీ కూడా మనకి పండగ కోసం ఉపయోగించే చీరలన్నీ కూడా చూపించాను. అలాగే డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉన్నాయి. మీరు వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే మోడల్స్ అన్నీ కూడా కవర్ చేస్తారండి. మంగళగిరి పట్టులో కావాల్సిన లెహంగా సెట్స్ కానివ్వండి, మనకి గట్టి నేత చీరలు కానివ్వండి, బుటీ శారీస్ కానివ్వండి, చెక్స్ శారీస్ కానివ్వండి, థాన్స్లో మెటీరియల్స్ కానివ్వండి, డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజెస్ అయితే సూపర్ సేల్ అయితే నడుస్తుందండి. చాలా బాగా పేరప్ చేస్తున్నారు. చిన్న బోర్డర్ శారీస్ కానివ్వండి, పెద్ద బోర్డర్ శారీస్ కానివ్వండి, అన్నిటికీ కూడా డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజెస్ అయితే చాలా బాగా మ్యాచ్ అవుతున్నాయండి. మనం మంగళగిరి పట్టు శారీస్ కాకపోయినా మనం వేరేవి ఏమైనా ప్లెయిన్ శారీస్ తీసుకున్నా కూడా డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజెస్ అనేవి చాలా బాగా పేరప్ చేస్తున్నారు. ఆన్లైన్లో కానివ్వండి, ఇన్స్టాలో కానివ్వండి, చాలా అంటే చాలా ఎక్కువగా సేల్ అవుతున్న ఒక ఐటెం వచ్చి డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజెస్ అండి. ఆ డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజెస్ కూడా మనకి రాము హ్యాండ్లూమ్స్లో బల్క్లో అయితే కలర్స్ అయితే ఉన్నాయండి. మీరు సింగిల్ శారీ కూడా చక్కగా ఫ్రీ షిప్పింగ్లోనే పర్చేస్ చేసుకోవచ్చు. ఇంత నీట్గా అయితే ప్యాకింగ్ అనేది ఉంటుందన్నమాట. రాము హ్యాండ్లూమ్స్ నుంచి within two or three working డేస్లోనే మనకి శారీ అనేది రీచ్ అయిపోతుందండి. మీరు
మరి ఇంకా లేట్ చేయకుండా ఈరోజు వీడియో చూసేద్దాము. Let's start the video.
Hello అండి, welcome back to Ramu Handlooms. మన షాప్ అడ్రస్ వచ్చేటప్పటికి పాత మంగళగిరి బోస్బొమ్మ సెంటర్లో ఉంటుంది. ఎవరైనా షాప్ని విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయొచ్చండి. మన సొంత మగ్గాల మీద తయారు చేయించుకొని సేల్ చేస్తూ ఉంటాము. ఎవరైనా హోల్సేల్గా తీసుకోవాలి అనుకున్న రాము హ్యాండ్లూమ్స్ని అయితే విజిట్ చేయొచ్చు. ఈ వీడియోలో వచ్చేటప్పటికి నేను అన్ని హ్యాండ్లూమ్ ఐటమ్స్ చూపిస్తున్నానండి. ఈ పర్టికులర్ మోడల్ వచ్చేటప్పటికి మనకి కంచి బార్డర్స్, బిగ్ బార్డర్స్ వస్తాయి అన్నమాట. ఓన్లీ శారీ అయినా ఇస్తామండి, అలాగే ఓన్లీ బ్లౌజ్ కూడా ఇస్తాము. ఎక్స్ట్రా బ్లౌజ్ పేరప్ చేసి డిజిటల్స్ మంచి ట్రెండింగ్లో ఉన్నాయండి, అవి చూపిస్తున్నాను ఈ వీడియోలో నేను. మనకి హ్యాండ్లూమ్ శారీ కంచి బార్డర్ అండి. ఇది చాలా పెద్ద బార్డర్ వస్తుంది, చాలా రిచ్ లుక్ అండ్ గ్రాండ్గా ఉంటుంది. పళ్ళు వచ్చేటప్పటికి ఈ విధంగా మనకి లైన్స్ వస్తాయండి మంగళగిరి శారీకి. జరీ వచ్చేటప్పటికి సిల్వర్ జరీ మాత్రమే చూపిస్తున్నాను ఈ వీడియోలో. గోల్డ్ కావాలి అన్నా కూడా చాలా తక్కువ ఉన్నాయండి గోల్డ్ శారీస్, ఎందుకంటే ప్రజెంట్ రన్నింగ్ అంతా కూడా సిల్వర్ కాబట్టి నేను సిల్వర్ చూపిస్తున్నాను.
ఇదిగోండి, మీకు రన్నింగ్ బ్లౌజ్ అనేది వస్తుంది. శారీ మొత్తం సిక్స్ పాయింట్ టూ నుంచి సిక్స్ పాయింట్ త్రీ నేసే దాన్ని బట్టి, వర్కర్ చేసే దాన్ని బట్టి ఒక టెన్ పాయింట్స్ అటు ఇటు వస్తుంది. విత్ బ్లౌజ్ ఉంటుంది శారీ. పైన వచ్చేటప్పటికి ఇలా స్మాల్ బార్డర్ ఉంటుంది బోత్ సైడ్స్. ఇటు సైడ్ వచ్చేటప్పటికి మీకు పెద్ద బార్డర్ వచ్చేస్తుంది. దీంట్లో బ్లౌజ్ అయితే ఉందండి, ఎక్స్ట్రా డిజిటల్ బ్లౌజ్ విడిగా మీరు తీసుకోవాలనుకుంటే సెవెన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఈ శారీ అయితే ఇలా మీకు మ్యాచింగ్, మీకు నచ్చిన మ్యాచింగ్ అయితే పెట్టిస్తాము. ప్రతి శారీకి పెట్టి ఉంచామండి. ఈ బ్లౌజ్ వద్దు వేరే బ్లౌజ్ కావాలి అన్నా కూడా ఇస్తాము. మీకు ఒక ఐడియా కోసం ఇలా చూపిస్తున్నాము. మన దగ్గర ఇవి స్టాక్ అయితే ఎప్పుడు హండ్రెడ్ శారీస్ కూడా అవైలబుల్గా ఉంటాయండి. బొటిక్ వాళ్ళు ఎవరైనా వస్తే కనుక హ్యాండ్ ఆన్ స్టాక్ ఇలా తీసుకొని అలా వెళ్ళిపోవచ్చు. వీవింగ్స్ కూడా మనం ఫుల్గా చేపిస్తున్నాం అనమాట. ఇవన్నీ కూడా బ్లౌజెస్ మీకు నచ్చినవి పేర్ చేసుకోవచ్చు. శారీ ప్రైజింగ్ అయితే రెండు కలిపి three thousand five hundred rupees పడుతుంది. మీరు శారీ తీసుకోవాలి అనుకుంటే కనుక త్రీ థౌజండ్ పడతాయండి. పెద్ద బార్డర్స్, చిన్న బార్డర్స్ అయినా సరే ఇలా ప్రైజింగ్ డిఫరెన్స్ అయితే ఉంది. Sari with blouse sari three thousand పడుతుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి సెవెన్ హండ్రెడ్ అండి. రెండు కలిపి తీసుకుంటే త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కే వస్తుంది. మీ ఇష్టం అండి, శారీ ఓన్లీ కావాలి అనుకున్నా సరే ఇస్తాము. బ్లౌజ్ ఒకటే కావాలి, ఈ బ్లౌజ్ వద్దు అన్నా కూడా మార్చి అయితే ఇస్తాము. మీకు నచ్చిన విధంగా బ్లౌజెస్ మీరైతే సెట్ చేసుకోవచ్చు. కలర్స్ అయితే చాలా ఉంటాయి. ఇప్పుడు ఈ ఒక్క పీస్లోనే త్రీ టు ఫోర్ పీసెస్ కావాలి మాకు అన్నా కూడా అవి కూడా అవైలబుల్గా ఉంటాయండి. చేపిస్తూనే ఉన్నామండి. స్మాల్ బార్డర్స్ దగ్గర నుంచి మీడియం బార్డర్స్, అలాగే పెద్ద బార్డర్స్ అని కంచి బార్డర్స్లో రకరకాలు అసలు వెళ్తూనే ఉన్నాయన్నమాట స్టాకు. అంత ఫుల్ ట్రెండింగ్లో ఉన్న స్టాక్ అండి ఇదంతా కూడా. ఇలా మ్యాచింగ్ అనేది పెట్టేశాము. మీకు ఇది కాకపోతే నచ్చిన విధంగా మీరు నచ్చినట్టు తీసుకోవచ్చు ఇవన్నీ కూడా. ఇదిగోండి, ఈ విధంగా పెట్టాము మేము. హ్యాండ్లూమ్ శారీ, అలాగే హ్యాండ్లూమ్స్ మీద చేసిన digital print blouse, extra blouse అండి ఇది. ఇదిగోండి, ఒక కంచి బార్డర్ ఓపెన్ చేశాను కదా, ఇంకొక రుద్రాక్ష బార్డర్ అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తాను. ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా మీకు నచ్చిన విధంగా తీసుకోవచ్చు. మేమైతే ఇది పేర్ చేసాము. ఇదిగోండి, ఈ కలర్కి అయితే ఇట్లా పేర్ చేసాము.
ఇదిగోండి, దీనికైతే ఈ బ్లౌజ్ ఇలా సెట్ చేసాము. బ్లాక్ శారీ అంటే ఎన్ని పీసెస్ కావాలన్నా అవైలబుల్గా ఉంటుంది. బ్లాక్ ఎప్పుడు కూడా మంచి రన్నింగ్ షేడ్. ఇదిగోండి, ఈ shade red and peach colour కాంబినేషన్లో సెట్ చేసాము. ఇది వచ్చి green colour, maroon shade, wine shades, pink, reds, oranges, మీకు ఏది కావాలంటే అది. ఇది వచ్చేటప్పటికి గ్రే షేడ్ అండి. ఇది వచ్చి మనకి మస్టర్డ్ ఎల్లో షేడ్. ఇంకా శారీస్ ఇలా చాలా ఉంటాయండి. మనం ఏ సెట్ చేయడానికి శాంపుల్గా ఇలా చూపించాము. విజిట్ చేస్తే, లేదంటే మాకు ఈ షేడ్లో కావాలి అనుకున్నా సరే మేమైతే అవన్నీ మీకు పిక్స్ చే షేర్ చేస్తాము. టూ త్రీ ఆప్షన్స్ చూపించమన్నా బ్లౌజెస్ ఆప్షన్స్ అయితే చూపిస్తామండి. మన దగ్గర ఉన్న పిక్స్ అన్నీ మీకు షేర్ అయితే చేస్తాము. మీకు ఏ శారీ కావాలన్నా తీసుకోవచ్చు. Three thousand five hundred rupees పడుతుంది రెండు కలిపి. చాలా బాగుంటాయండి. ప్రైజింగ్ అయితే ఈ రేంజ్లో ఉంటాయి. హ్యాండ్లూమ్స్ అండి ఇవన్నీ కూడా. నెక్స్ట్ మోడల్ శారీ వచ్చేటప్పటికి డిజిటల్ ప్రింట్ శారీ అండి. మంగళగిరి పట్టు శారీ మీద డిజిటల్ ప్రింట్ అనేది ప్రింటింగ్ చేయించాము. శారీ వచ్చేటప్పటికి ఇలా ఉంటుంది. పళ్ళు పాటు ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇదిగోండి ఇలా వస్తుందండి బ్లౌజ్. శారీ ఓవరాల్గా ఇలా వస్తుంది డిజైన్ అయితే. చాలా నీట్గా వస్తుందండి ప్రింట్ అంతా కూడా. ప్రైజింగ్ అయితే నేను ఇప్పుడు చూపించే అన్ని బోర్డర్స్ కలిపి చూపిస్తాను. త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయండి. ఫోర్ థౌజండ్ వరకు కూడా ఉంటాయి శారీస్. మీకు ఏ శారీ అయినా నచ్చితే కనుక ఓపెన్ పిక్ అయితే షేర్ చేస్తాము. ఇలా చూస్తే ఒక ఐడియా వస్తుందండి. శారీస్ ఫ్లోరల్ అయితే శారీ మొత్తం అదే విధంగా ఉంటుంది. ఇవన్నీ కూడా ఫెస్టివల్ కోసం వచ్చిన న్యూ ప్రింట్స్, న్యూ స్టాక్స్ అండి. ఇవన్నీ కూడా చూపిస్తున్నాను మీకు. స్మాల్ బార్డర్స్లో శారీస్ అండి ఇవన్నీ ఇలా వస్తాయి శారీస్. ఇదిగోండి శారీ, మనకి మల్టిపుల్ పీసెస్ కావాలన్నా ఇలా ఉంటాయి. న్యూ ప్రింట్స్ అండి ఇవన్నీ కూడా, కొత్త ప్రింట్స్, కొత్త స్టాక్, ఇంతకుముందు బిఫోర్ వచ్చిన ప్రింట్స్ అయితే కాదు. ఇదిగోండి బ్రైట్ కలర్ శారీ ఇలా వస్తుంది, గ్రీన్ షేడ్, పళ్ళు ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే వచ్చాయి శారీలో. మంచి గ్రీన్ షేడ్ అండి, green and pink colour shade అండి, రోజ్ పింక్ అనమాట, చాలా లైట్ పింక్ శారీ వచ్చేటప్పటికి. ఇదిగోండి శారీ ఇలా వచ్చింది. ప్రతి శారీ ఓపెన్ పిక్ అయితే మీకు షేర్ చేస్తామండి. శారీ కాంబినేషన్ కనుక మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయొచ్చు. మా ఇన్స్టా ఐడి కూడా కింద డిస్క్రిప్షన్లో ఉంటుందండి. ఇవన్నీ కూడా మా ఇన్స్టాగ్రామ్లో కూడా పోస్ట్ చేస్తాం మేము. మీరు ప్రతిసారి అందులో చూసి కూడా పర్చేస్ చేసుకోవచ్చు. ఇన్స్టాలో అయినా కొనుక్కోవచ్చు, వాట్సాప్ అయినా చేయొచ్చు, కాల్ అయినా చేయొచ్చు. అన్నిట్లో మేము అవైలబుల్గానే ఉంటామండి. పెద్ద బార్డర్ అయితే ఇలా వస్తుంది డిజైన్.
ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుంది. శారీ మొత్తం ఇలా వచ్చిందండి. మంచి లావెండర్ లైలాక్ షేడ్లో వచ్చింది. పీచ్ పీచిష్ కలర్లో ఉందండి బార్డర్ వచ్చేటప్పటికి. పెద్ద బార్డర్స్ అండి. Saris pricing three thousand six hundred నుంచి స్టార్టింగ్ ఉన్నాయి, ఫోర్ థౌజండ్ వరకు కూడా. ఇందులో కలర్స్ అయితే ఇట్లా వస్తాయి. చాలా నీట్గా క్లాస్గా వచ్చాయండి డిజైన్స్ అన్నీ కూడా. డీసెంట్ కలర్స్ కావాలి అనుకునే వాళ్ళైతే చాలా నీట్గా ఉన్నాయండి కాంబినేషన్స్ కానీ కలర్స్ కానీ. ఇదిగోండి మీడియం సైజ్ బార్డర్, ఇదైతే three thousand eight hundred rupees అట్లా పడుతుంది. ఇదిగోండి ఇలా వస్తాయి డిజైన్స్. ఓపెన్ పిక్స్ షేర్ చేస్తాం కాబట్టి మీకు ఈజీగా తీసుకోవచ్చు శారీస్ అన్నీ కూడా నచ్చినట్టు బ్లౌజ్ అండ్ పళ్ళు చూసుకొని. శారీ కూడా మేము ఒకటికి రెండు సార్లు చెక్ చేసి పంపిస్తాం కాబట్టి మంచిగా తీసుకోవచ్చు శారీస్ ఆన్లైన్లో కూడా కాన్ఫిడెంట్గా. దగ్గరలో ఉన్నట్టయితే రాము హ్యాండ్లూమ్స్ని విజిట్ చేయడం అయితే మర్చిపోవద్దండి. ఫెస్టివల్కి అటు ఇటు తిరిగే వాళ్ళు ఎవరైనా ఉంటే మధ్యలో మంగళగిరి వస్తే రాము హ్యాండ్లూమ్స్ని అయితే విజిట్ చేసి షాపింగ్ చేసుకోవచ్చు మీరు చక్కగా. మీరు హ్యాండ్లూమ్ ఐటమ్స్ అన్ని రకాలు మన దగ్గర కూడా అవైలబుల్గా ఉంటాయి. మార్కెట్కి పోటీగా మనం కూడా మార్కెట్లో అందరికీ ఈక్వల్ కాంపిటీషన్ ఇవ్వడానికి అన్నీ కూడా రెడీ చేసేసామండి. స్టాక్ సిద్ధంగా ఉంది. ఇప్పుడు నేను ఏది చూపించినా అన్నీ కూడా ఫ్రెష్ చూపిస్తున్నానండి. జస్ట్ లాంచ్ రీసెంట్ ప్రింట్స్ కానీ స్టాక్ కానీ అన్నీ కూడా ఫ్రెష్గా చూపిస్తున్నాను. మీరు షాప్ని విజిట్ చేసి మీకు నచ్చినవి పర్చేస్ చేసుకోవచ్చు. ఇంకా కలెక్షన్ అయితే చాలా ఉంది, అన్నీ చూపించలేము కాబట్టి కొన్ని మాత్రమే చూపించాను. మీరు షాప్ని విజిట్ చేసినట్టయితే అన్నీ క్లియర్గా చూపిస్తాము. ఫొటోస్ అయితే షేర్ చేస్తామండి. ఇప్పుడు నేను చూపించినవి కూడా ఫొటోస్ అయితే షేర్ చేస్తాను. నెక్స్ట్ ఐటమ్ వచ్చేటప్పటికి మనకి pen Kalamkari dress material set అండి. మంగళగిరి టాప్ మీద పెన్ కలంకారీ అండి. ఇదంతా కూడా హ్యాండ్తో చేసినవి, వెజిటేబుల్ అండ్ న్యాచురల్ కలర్స్ అన్నమాట. ఇవన్నీ కూడా చేత్తో చేసేదండి. ప్యూర్ హ్యాండ్ మేడ్, మిల్క్లో నానబెట్టి చేసేయండి. ఇదంతా కూడా pure hand made pen Kalamkari. Natural colours ఉంటాయండి. మన హెల్త్కి కూడా చాలా మంచిది. వీటికి కెమికల్స్ అయితే ఏమి యూజ్ చేయరు వీటిల్లో. Two point five meter top అయితే ఇస్తున్నాము, మంగళగిరి హ్యాండ్లూమ్ టాప్ అండి. మనకి ఈ దుపట్టా వచ్చేటప్పటికి అందరికి సిల్కే అండి, కాటన్ కాదు, సిల్క్ దుపట్టా ఇది. Pen Kalamkari pure handmade silk dupatta, original అన్నమాట. ఇది ప్రింట్ అయితే కాదండి, చేత్తో వేసింది. మీరు క్లియర్గా అబ్జర్వ్ చేయొచ్చు, ఎక్కడ కూడా చేత్తో వేసింది కాబట్టి ఇలా బయటకు వచ్చేస్తుంది ప్రింట్ అనేది. మీరు ఈజీగా ఐడెంటిఫై చేసుకోవచ్చు చేత్తో. That smell చూసుకోవచ్చు అండి. స్మెల్ ఆన్లైన్లో కాబట్టి నేను ఇలా స్మెల్ చూడడం అవ్వదు కాబట్టి ఇలా వచ్చాయని చెప్తున్నాను. ఇవన్నీ కూడా టూ పాయింట్ ఫైవ్ మీటర్ ఉంటుంది. వేసుకున్నా కూడా చాలా బాగుంటాయి, లైట్ వెయిట్ వస్తాయండి. టాప్ అనేది మేము ఇలా సెట్ చేసాము. మీరు ఏ విధంగా మీకు ఎలా కావాలంటే అలా మీకు నచ్చిన కలర్ అనేది మీరు తీసుకోవచ్చు. ప్రైజింగ్ అయితే త్రీ థౌజండ్ రూపీస్ పడుతుంది. చున్నీలు టాప్లు సెట్ చేసి ఉన్నాయి, కొన్ని పెట్టి చూపిస్తున్నాం మీకు. మీకు నచ్చిన విధంగా మీరు తీసుకోవచ్చండి. ఇలా త్రీ టు ఫోర్ కలర్స్ అయితే ఉంటాయండి వీటిల్లో. మీరు దీనికి వచ్చేటప్పటికి బ్లూ షేడ్ వేసుకోవచ్చు, పింక్ వేసుకోవచ్చు, లావెండర్ వేసుకోవచ్చు, గ్రీన్ వేసుకోవచ్చు. మీకు నచ్చిన కలర్ అయితే మీరు వేసుకోవచ్చు. కలర్ టాప్ ఆప్షన్ అనేది మీదే అండి. మేము జస్ట్ క్యాజువల్గా పెట్టాము. ఇవే కావాలి అన్నా కూడా ఇస్తాము. ఇంకొకటి అయితే ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇలా బొమ్మలు కావాలనుకున్నా ఉంటాయి, ఫ్లవర్ ప్రింటింగ్స్ ఫ్లోరల్లో కావాలన్నా ఉంటాయి. దీనికైతే టాప్ పింక్ కలర్ కానీ లావెండర్ కానీ ఏదైనా సెట్ చేసి వేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా ఫ్లవర్స్ కావాలి అనుకుంటే ఇలా నేనైతే ఈ కలర్ పెట్టాను. మీకు బ్లాక్ కావాలన్నా గ్రే కావాలి అన్నా కూడా అవైలబుల్గా ఉంటాయండి. చూడండి, దుపట్టాస్ అయితే ఒక్కొక్కటి చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా ఇవి కూడా ఫ్రెష్ స్టాక్, ఫెస్టివల్ కోసం రెడీ అయిపోయిన స్టాకే అండి. నేనైతే ఈ కలర్ టాప్ సెట్ చేశాను. మీకు నచ్చినది మీరు తీసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా వచ్చాయి. దీనికి ఈ కలర్ అనేది సెట్ చేశాము. ఇదిగోండి, దుపట్టాస్ ఇలా వస్తాయి. టాప్ అయితే ఇలా ఉంటుందండి. అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ టాప్ అండి, మంగళగిరి హ్యాండ్లూమ్ టాప్. ఒట్టిగా టాప్ కావాలి అన్నా కూడా ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. ఓన్లీ టాప్స్ కూడా ఇస్తాము. టాప్స్ కూడా మన దగ్గర అన్ని కలర్స్ అవైలబుల్గా ఉంటాయండి. ఓన్లీ దుపట్టా కావాలి అన్నా కూడా ఇస్తాము. ఇలా చాలా దుపట్టాస్ ఉన్నాయి మన దగ్గర. ఇవన్నీ కూడా న్యూ కలెక్షన్. పెన్ కలంకారీ దుపట్టాస్ కూడా చాలా బాగా మూవ్ అవుతున్నాయండి. మేము కూడా అందు గురించే తయారు చేపిస్తున్నాము. చేపించడానికి కూడా ప్రాసెసింగ్కి చాలా టైం పడుతుంది, అయినా కూడా చేపిస్తున్నామండి మీ అందరి కోసం. అన్ని రకాల డిజైన్స్ మన దగ్గర రాము హ్యాండ్లూమ్స్లో అవైలబుల్గా ఉన్నాయి. మనకి డిజిటల్ ప్రింట్లు కావాలన్నా ఉన్నాయి, బ్లౌజెస్ కావాలన్నా ఉన్నాయి, dupattas, dress materials, basic dress materials దగ్గర నుంచి అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి. ఇదిగోండి, ఇది వచ్చేటప్పటికి మీకు ఇలా వచ్చింది దుపట్టా. దీనికి గ్రీన్ వేసుకోవచ్చు, లావెండర్, ఆరెంజ్ ఏదైనా వేసుకోవచ్చు అండి. అన్నీ కూడా చాలా మంచిగా వచ్చాయి కలర్ కాంబినేషన్స్. చేసేవాళ్ళు కూడా చాలా నీట్గా చేశారనమాట వర్క్. మీ దుపట్టా చూడండి ఇది ఎంత బాగుందో. మీ దుపట్టా ప్రిఫరెన్స్ని బట్టి కలర్ అనేది టాప్ చూస్ చేసుకోవచ్చు. ఫస్ట్ దుపట్టా అయినా చూస్ చేసుకోవచ్చు, టాప్ అయినా చూస్ చేసుకోవచ్చు అండి. చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయి ఈ ప్రింట్స్ అన్నీ. ఫుల్ ఇదంతా కూడా హ్యాండ్మేడ్ దుపట్టాలండి. Hundred percent original pen Kalamkari అన్నమాట. కొంతమంది prints, block prints, screen prints ఇవి కూడా కలంకారీయే కదా అంటున్నారు. ఈ ఈ ప్రాసెస్లో మనకి చున్నీ మేడ్ అవ్వడానికి మనకి చాలా టైం పడుతుందండి. వన్ మంత్ ట్వంటీ డేస్ దాకా పడుతుంది ఇవన్నీ కూడా చేయాలంటే దుపట్టా స్టార్టింగ్ నుంచి.
అవి అంటే బ్లాక్ ప్రింట్స్ అనమాట. మనకి వర్కింగ్ లేబర్ ప్రైస్ అనేది చేంజ్ అయిపోతుంది. అవి తక్కువ ప్రైస్కే వచ్చేస్తాయి. ఇవి మాత్రం ఒరిజినల్ కాబట్టి ఈ ప్రైసింగ్కి వస్తాయి అన్నమాట. త్రీ థౌజండ్ రూపీస్ సెట్ అండి. Two point five meter dupatta వస్తుంది. Two point five meter Mangalagiri handloom top వస్తుంది. ఏది కావాలన్నా తీసుకోవచ్చు. స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని అయితే మీరు కాంటాక్ట్ అయిపోవచ్చు. ఇంకా కూడా స్టాక్ ఉంటుంది. షాప్ విజిట్ చేసినట్టయితే ప్రతిదీ చూసుకొని తీసుకోవచ్చు. ఆన్లైన్లో కూడా పర్చేస్ అయితే చేసుకోవచ్చు. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాము. బొటిక్ వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా రాము హ్యాండ్లూమ్స్ని కాంటాక్ట్ అయిపోవచ్చు. నెక్స్ట్ మోడల్ శారీ వచ్చేటప్పటికి ప్లెయిన్ శారీ అండి. మంగళగిరి పట్టు ప్లెయిన్ శారీ మీద థ్రెడ్ వర్క్ అండి. ఇది వర్క్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్లో వస్తుంది, కానీ చాలా నీట్గా ఉంటుందండి. ఎక్కడ డిస్టర్బెన్స్ కానీ లెగవటం కానీ ఏమీ ఉండదు. చాలా నీట్ అండ్ క్లియర్గా శారీ మొత్తం ఇలా బుట్టీస్ వస్తాయి ఆల్ ఓవర్. మీకు బ్లౌజ్ పార్ట్ వచ్చేటప్పటికి మనకి చిన్న చిన్నగా డిజైన్ అనేది వచ్చేస్తుందండి. ఇది హ్యాండ్స్కి వస్తుంది, రెండు హ్యాండ్స్కి ఇట్లా వస్తుంది చిన్నగా. బ్లౌజ్ అంతా ఇలా ప్లెయిన్ పెట్టేసి శారీ ఓవరాల్ ఇలా బుటీస్ వచ్చేస్తాయి. ఇదిగోండి ఇలా ఉంటుంది శారీ వచ్చేటప్పటికి. శారీ ప్రైస్ వచ్చేటప్పటికి two thousand eight hundred rupees పడుతుంది. ఇందులో ఉన్న కలర్ ఆప్షన్స్ అయితే చూపిస్తాను. శారీ ఓపెన్ పిక్స్ అయితే మీకు షేర్ చేస్తామండి. ఎవరైనా తీసుకోవాలి అని ఇంట్రెస్టెడ్గా ఉంటే కనుక స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయొచ్చు. ఈ డిజైన్లో వచ్చిన కలర్స్ అయితే ఇలా వస్తాయి. ఇదిగోండి ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్లో ఉంటుంది. ఇదొక డిజైన్, ఇలా ఒక డిజైన్ వస్తుంది. ఇదిగోండి కలర్స్ అయితే ఓపెన్ చేసిన పిక్స్ అయితే మన దగ్గర ఉంటాయి కాబట్టి ఓపెన్ చేసి క్లియర్గా అయితే చూపిస్తామండి మీకు ఫొటోస్. ఇదిగోండి కలర్స్ అయితే ఇలా ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ ఒకటి, ఇట్లా ఈ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సింగిల్ శారీ కూడా కొరియర్ అయితే చేస్తామండి. మీకు వీటిలో ఏది నచ్చినా సరే మీరు స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయొచ్చు. ఇలా ముగ్గులు అయితే వస్తాయి సంక్రాంతి ఫెస్టివల్కి. ఫ్ల ఫ్లవర్స్లో కావాలి అనుకుంటే ఈ టైప్లో తీసుకోవచ్చు. ప్రతిసారి ఓపెన్ పిక్స్ షేర్ చేస్తాము, నచ్చిన విధంగా తీసుకోవచ్చు అండి. ఎవరైనా బొటిక్ వాళ్ళు ఉన్నా, రీసేలర్స్ ఉన్నా కూడా కాంటాక్ట్ అయిపోవచ్చు. రీసేలర్ గ్రూప్లో కూడా యాడ్ చేస్తాము. నెక్స్ట్ మోడల్ శారీ వచ్చేటప్పటికి మంగళగిరి పట్టు శారీలోనే ఇక్కత్ డిజైన్ వస్తుందండి. ఇక్కడ ఇక్కడ వచ్చేటప్పటికి మనకి జరీ బార్డర్ అనేది గోల్డ్ కలర్, సిల్వర్ కలర్ రెండు ఉన్నాయి. వీటిలో చిన్న టెంపుల్ బార్డర్ వస్తుంది. బాడీ అనేది ప్లెయిన్ ఉంటుందండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ అండ్ పళ్ళు ఉంటుంది ఇలాగా. ఇదిగోండి ఇలా వచ్చేస్తాయి. పైన బార్డర్ వచ్చేటప్పటికి ఇలా స్మాల్ బార్డర్ ఉంటుంది. సిల్వర్లో అయితే ఇలా వస్తాయండి శారీస్. ఇదిగోండి ఇలా ఉంటాయి అన్నమాట. ప్రైసింగ్ అయితే టూ థౌజండ్ టూ హండ్రెడ్ రేంజ్లో వస్తాయి శారీస్.
మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయొచ్చు. ఇందులో రెండు మూడు రకాల శారీస్ కలిపేసి చూపిస్తున్నామండి మేము. అదిగోండి, ఓపెన్ పిక్స్ అయితే మీకు షేర్ చేస్తాము. స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ అయిపోవచ్చు. ఇన్స్టాగ్రామ్ ఫాలో అవ్వాలి అనుకున్న వాళ్ళు ఇన్స్టా లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఫాలో అయిపోవచ్చండి. ప్రతి దానికి రీల్స్ చేస్తాము అందులో, అలాగే ఫొటోస్ షేర్ చేస్తాము. క్లియర్గా చూడొచ్చండి, బ్లౌజు, పళ్ళు అన్ని ఫొటోస్ మేము షేర్ చేయండి అని అడిగితే మాత్రం షేర్ చేసేస్తాం మేము. రీసేలర్స్ ఎవరైనా ఉన్నా కూడా జాయిన్ అయిపోవచ్చు మెసేజ్ చేసి. అలాగే హోల్సేల్గా ఎవరైనా తీసుకోవాలి అనుకున్నా సరే రాము హ్యాండ్లూమ్స్ని రీచ్ అయ్యి అయినా తీసుకోవచ్చు. ఆన్లైన్లో కూడా కాల్స్ అనేది తీసుకొని డిస్పాచ్ అయితే చేస్తున్నాం మేము. మీకు ఆ విధంగా కూడా బుక్ చేసుకోవచ్చు అండి. ఇన్స్టాలో ఆర్డర్ అయినా పెట్టుకోవచ్చు, మెసేజ్ అయినా చేయొచ్చు, వాట్సాప్ అయినా చేయొచ్చు. మీరు షాప్ను విజిట్ చేయాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేస్తే డైరెక్షన్స్ అయితే చెప్తాము. లేదంటే గూగుల్ సర్చ్ చేసుకున్నా సరే మీరు రీచ్ అయిపోవచ్చు అండి రాము హ్యాండ్లూమ్స్ని. మన షాప్ మెయిన్ రోడ్లోనే ఉంటుంది కాబట్టి మీకు ఈజీగా రీచ్ అయిపోవచ్చు షాప్ని. చక్కగా ఎటువంటి ఇబ్బంది ఉండదు. మెయిన్ రోడ్ కాబట్టి కార్ పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి, దానికైతే ఇబ్బంది ఉండదు. మంగళగిరి ఇవన్నీ కూడా మంచి శారీస్, పట్టు శారీస్. వీటిలో కలర్స్ ఇంకా చాలా ఉన్నాయండి, అన్నీ చూపించలేము కాబట్టి కొన్ని మాత్రమే చూపిస్తున్నాము. మీకు వీటిలో ఏదైనా నచ్చితే స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయొచ్చు. ఓపెన్ పిక్ అయితే షేర్ చేస్తాము. లేదంటే ఈ పర్టికులర్ శారీస్ కావాలి అనుకుంటే ఈ శారీస్ సెండ్ చేయండి అని అడిగినా సరే మేమైతే సెండ్ చేసేస్తాము. సింగిల్ శారీ కూడా కొరియర్ అయితే ఉంటుందండి. ఫెస్టివల్ అందరూ సెలబ్రేట్ చేసుకుంటున్నారు మంగళగిరి శారీస్తో. అలాగే ఇంకా ఎవరైనా శారీస్ పర్చేస్ చేయాలి అనుకుంటే తప్పకుండా రాము హ్యాండ్లూమ్స్ని అయితే విజిట్ చేయండి. మంచి మంచి శారీస్ అయితే తీసుకోవచ్చు, మంచి ప్రైజింగ్ అయితే ఇవ్వగలుగుతాము.